న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్న న్యాయవాదులందరికీ కూడా అంతర్జాతీయ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ప్రతి ఒక్క న్యాయవాది న్యాయానికి అనుకూలంగా న్యాయ దేవతకు వన్నె తెచ్చేలా ఆయా క్లయింట్ల తరఫున మీరు వకల్తా పుచ్చుకోవాలి. కానీ ఎలాంటి పరిస్థితుల్లో అక్రమ మార్గాన వెళ్ళే క్లయింట్లకు అనుకూలంగా మీరు వకల్తా పుచ్చుకోకుండా మీరు అత్యంత నీతి నిజాయితీతో, నిబద్ధతతో, అంకిత భావంతో మీ వృత్తిలో మీరు కొనసాగగలిగితే అది మీ గౌరవనీయమైన వృత్తికి ఎంతో కీర్తి తెచ్చిన వారు అవుతారు. న్యాయం మరో 10 కాలాల పాటు వర్ధిల్లాలి.